ఏం చెప్పు సెక్షన్ శిక్షణ ఐ ఓ యూఆర్ ఎరికేట్ యుర్ హారికేట్ కేర్ఫుల్ డౌట్ టు బిహేవ్ చేస్తా బాగుంటాయి పొలిటికల్ గా బాగా కొన్ని ఉంటాయి ఎక్కడి నుంచి వచ్చింది అంటే డ్యూట్ కేర్ జాయింట్ కలెక్టర్ నువ్వు దాంట్లో కూడా అట్టే చేస్తావు ఐ డోంట్ మైండ్ లీట్ ఇన్ దిస్ ఆఫ్ టెలింగ్ ఐ నీడ్ దాక్షన్

దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరు పర్మిషన్ ఇచ్చినారు ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇచ్చేస్తా ఉన్నాడు ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన ఏమి ఏప్రిల్ నుంచి ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని వస్తా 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 మొన్న ఏమన్నాడు మళ్ళీ ఫోన్ చేస్తా అన్నాడు ఏమనుకుంటాను వీడు ఏ మాకు తెలియదా మాట్లాడతాడు వస్తాడు బయటికే ఏం లేచి వస్తాడు బయటకు వచ్చినాడు నేను నాకు తెలిసి ఏ జైల్లో ఇది దగ్గర దగ్గర సంవత్సరం జరుగుతుంది మినిస్టర్ గారు పెట్టారు అందరు ఇచ్చారు కలెక్టర్ గారు ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు యాక్షన్ తీసుకోమంటే ఆడ లెక్క దిగినాడు దండిగా లెక్క కొట్టినాడు అతి పడతాడు నేను మాట్లాడితే లేసి వస్తాడు అంటే ఇది నాట్ ద వే ఉండకూడదు ఆఫీసర్ ఏం చేస్తాడు ఏమని అంటే మీరేమంటారు అరిసినారు బర్సినారు అంటారు వస్తాడు నేను మాట్లాడుతా అంటే వాడు క్వశ్చన్ ఏ వదిలిపెట్టే ఎంక్వైరీ చేయాల్సిందే నేను ఇప్పుడు అందరికి పెడతాను ఎంక్వైరీ మళ్ళీ పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్ పోదాం మరి నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను ఎక్సెప్ట్ మై కలెక్టర్ అండ్ మై ఎస్పీ ఐ డోంట్ టు ఎనీవేర్ నాకే పని ఉందే వీడు మొత్తం ఫ్రాడ్ ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు ఈడ ఎన్ని ఉన్నాడా రెస్పెక్ట్ లేదు లేసు వస్తాడోడా ఏం లేసి వస్తాడోడా నేను మాట్లాడుతాను కూడా ఈ టు సిట్ అండ్ లిసన్ టు మీ అంత ఫ్రాడ్ నాకు అడుగు చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్ ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా నేనేం భయపడి నేను ఎప్పుడు కరెక్ట్ గా ఉంటా లీగల్ గా ఉంటా లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన ఇప్పుడు పదోసారి ఇచ్చిన మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ చేస్తే కలెక్టర్ చేస్తే చేయడా ఏం వీడు రైట్ మా థ్యాంక్ యూ 군대를 이길 수있 दिला भइ दिला

ಮುರಳಿ ಡೌನ್ ವೇಸ್ಕೊ ದೂರ ಜರಗಂಡ್ಕೊಂಡು

啊。